Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. యావేను ఆరాధించు వారికి ఈ దీవెనలు ఇస్తానని చెప్తున్నాడు. దేవుణ్ణి ఆరాధించు వారికి దేవుడు అంట ఈ దీవెనలు ఇస్తాడు అంట. ఎక్స్ నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు మనం చూసినట్లయితే, ప్రియా సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆరాధించు వారికి దీవెనలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అందరికీ కాదు ఈ దీవెనలు, దేవునిని ఆరాధించు వారికి మాత్రమే అని ఇక్కడ చెప్పబడుతుంది. దేవుణ్ణి ఆరాధించు, నన్ను అంటే యేసుక్రీస్తుని, యావేని ఆరాధించు వారికి దీవెనలు. దేవుడు తన దూతలను కావలిగా ఉంచుతాడు. మనకి ఏ కీడు రాకుండా తన దూత మనల్ని ఎత్తి పట్టుకుంటాడు. దేవుణ్ణి పూజిస్తే మన అన్న పానీయములో దీవిస్తాడు. మనకి కలిగే అంతటిలో కూడా దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఒకవేళ నన్ను ఆరాధించినట్లయితే ఆరాధించు వారికి దీవెనలు. దేవుడు తన దూతలను కావలిగా ఉంచుతాడు. మనకి ఏ కీడు రాకుండా తన దూతను ఎత్తి పట్టుకొనును. దేవుణ్ణి పూజిస్తే మన అన్నపానీయములను దీవిస్తాడు. మీకు ఏ అంటురోగము రాకుండా కాపాడుదును. నేను ఈ నేలను దీవిస్తాను, పంటలు పండును, ప్రతి స్త్రీ సంతానమును బడియును. మీకు పూర్ణ ఆయుష్ను దయచేసి పెంపొందింతును. మిమ్ము ఏది ఎదిరించువారు భయం పుట్టింతును. మీ శత్రువులు మిమ్ము వీడి పారిపోవునట్లు చేస్తాను. ఒక సంవత్సర కాలంలోనే మీ మీ యొద్ద నుండి వారిని పారద్రోలును. మీ జనసంఖ్య పెరిగి అదే దేశమున వసించును. వశం చేసుకుని వరకు వారికి నిక్రమ వారు నిక్రమ క్రమముగా మీకంటే ఎదుటి నుండి పారద్రోలును. మీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టేదను. మీరు వారి దైవములతో దైవములతో ఎట్టి నిబంధనము చేసుకొనకూడదు. యావే దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను అంటే దేవుణ్ణి ఆరాధించే వారికి అంట దీవెనలు ఇస్తాడంట. తన దూతల కావలిగా ఉంచి మనల్ని ఎప్పుడు కూడా ఎత్తి పట్టుకుంటారు అంటే, ఏ కీడు రాకుండా కాపాడుతారు అంట. దేవుణ్ణి పూజిస్తే మన అన్న పానీయములను కూడా దీవిస్తాడు అని చెప్తున్నాడు. మనకి ఏ అంటు రోగము కూడా కలగకుండా చేస్తాను అని చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మనం దేవుణ్ణి ఆరాధించటం వల్ల ఎన్ని మేలులో చూడండి. మన నేలను దీవిస్తాడు అంట, పంటలను పండిస్తాడు అంట. మనం దేవుణ్ణి ఆరాధించితే ఈ భూమిని దీవించి పంటలు పైరులు పండిస్తాను అని కూడా వాగ్దానం చేస్తున్నాడు. మీరు చెయ్యవలసింది, నేను ఇన్ని పనులు చేస్తున్నాను కదా, మీరు చేయవలసింది కేవలము నన్ను ఆరాధించి స్తుతించి మాత్రమే, వేరే దైవమును కొలవద్దు అని కూడా చెప్తున్నారు. మీరు అన్య దేవతలను మీరు వారి దైవములతో ఎట్టి నిబంధనము చేసుకొనరాదు. చేసుకోకుండా నన్ను మాత్రమే ఆరాధించినట్లయితే మీకు ఈ యొక్క దీవెనలను ఇస్తాను. ప్రతి స్త్రీ కూడా మన దేశంలో సంతానమును పడిస్తుంది అంట.
పూర్ణ ఆయుష్ను దయచేస్తాడు అంట. మనల్ని ఎదిరించు వారు ఎవరైనా ఉంటే వారికి భయం పుట్టిస్తాడు అంట. ఒకవేళ మనకి ఎవరైనా శత్రువులు ఉంటే వారిని మన ఎదుటి నుంచి పారద్రోలుతాడు అంట. ఒక్క సంవత్సర కాలంలోనే ఆ యొక్క శత్రువులు మన నుంచి పారిపోయేటట్లు చేస్తాడు అంట. మన జనసంఖ్య పెరిగి విస్తరిల్లుతుంది అని చెబుతున్నాడు. ఆ విస్తరిల్లినటువంటి జనసంఖ్య ఈ నేలను వశం చేసుకుని పాలనం చేస్తారు అంట. అందుకనే వారిని మనము వారిని శత్రువులను మన ఎదుటి నుంచి పారద్రోలుతాడు అంటున్నాడు యేసుక్రీస్తు. ఈనాడు యావే దేవుడు మనకు చేస్తున్నటువంటి వాగ్దానము, దీవెనలు, యావేని ఆరాధిస్తే నన్ను మాత్రమే ఆరాధించేలే, వేరే దైవము లేదు, వేరే దైవములతో పొత్తు పెట్టుకోవద్దని కూడా మనకి చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వేరే దైవముల జోలికి వేరే దైవములతో పొత్తు పెట్టుకోకుండా మనము యావేను మాత్రమే ఆరాధించాలి, యేసుక్రీస్తును మాత్రమే పూజించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు మనకు మన అన్నపానీయములు దీవించుతాడు, మనకి ఎట్టి అంటురోగము రాదంట, నేలను దీవిస్తాడు, పంటలు పండిస్తానని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు. మరి మనము యావేను మాత్రమే ఆరాధించి, నేను నా ఇల్లు నా ఇంటి వారు స్తుతించుదాము అని పాట ఉంటుంది కదా, మనం ఆ పాటని పట్టుకొని నేను నా కుటుంబము యావేను మాత్రమే ఆరాధిస్తాము అని ఈనాడు తీర్మానం చేసుకొని మనం ఆయన్ని ఆరాధించి స్తుతించినట్లయితే మనకు ఎన్నో మేలుకరమైన దీవెనలు ఇస్తాడు. ఆమేన్.